పేరేచర్ల మేడికొండూరు మండలంలో ఒక గ్రామం ఇది. ఈ గ్రామం తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది. పేరేచర్ల కొండమోడు జాతీయ మార్గంగా 4 వరుసల రోడ్డుగా అభివృద్ధి చేస్తారు. 2 వరుసల రహదారిని 4 వరుసల రహదారిగా అభివృద్ధి చేస్తారు. చాలా కాలం నుంచి ఈ ప్రాజెక్టు పెండింగ్లో ఉంది. మేడికొండూరులో, సత్తెనపల్లిలో బైపాస్ రోడ్డు ఏర్పాటు చేస్తారు. రహదారులు అభివృద్ధి దిశగా టెండర్లు కూడా పిలుస్తున్నారు. వచ్చే మార్చి నుండి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ రహదారి విస్తరణ చేసినట్లయితే గుంటూరు హైదరాబాద్ మధ్య మార్గం సమయం ఆదా అవుతుంది. అంటే గుంటూరు నుంచి హైదరాబాదు వెళ్ళాలంటే దాదాపుగా 3 గంటల్లోనే వెళ్ళిపోవచ్చు ఈ మార్గాన్ని విస్తృతం చేసినట్లయితే. ఈ విధంగా గుంటూరు వాసులకి, పల్నాడు వాసులకి, ప్రయాణం చేసేవారందరికీ కూడా పేరేచర్ల కొండమోడు మార్గం వల్ల ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. ఈ దిశగా నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఈ ప్రాజెక్టు గురించి ఎంతో కృషి చేస్తూ వస్తున్నారు. వారి కృషి ఫలితంగానే వచ్చే మార్చి నుండి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. పేరేచర్ల 4 లైన్ల జాతీయ రహదారి. రహదారులు విస్తరణ చేసినట్లయితే పేరేచర్ల కానీ, గుంటూరు కానీ, సత్తెనపల్లి కానీ, మేడికొండూరు కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అమరావతి రాజధానికి కనెక్టివిటీ పెరుగుతుందన్నమాట. హైదరాబాద్ వెళ్ళాలన్నా, పల్నాడు వెళ్ళాలన్నా, అమరావతి రావాలన్నా, గుంటూరుకి, ఈ ప్రాంతాలన్నిటికీ కూడా ఈ జాతీయ రహదారి వల్ల కనెక్టివిటీ పెరుగుతుందని చెప్తున్నారు. ఈ దిశగా ఆలోచన చేస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ వెళ్ళేవారికి ఇది శుభవార్తనే చెప్పాలి. పల్నాడు వెళ్ళేవారికి కూడా శుభవార్త. ఎందుకంటే పల్నాడు ప్రాంతం నుంచి ఇటు నరసరావుపేట నుంచి, వినుకొండ నుంచి వచ్చేవారికి కూడా హైదరాబాద్ వెళ్ళాలంటే ఇక్కడ సులభంగా వెళ్ళవచ్చని చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే దిశగా తాడికొండ నియోజకవర్గంలో ఉన్నప్పటికీ కూడా గుంటూరు సమీపంలో పేరేచర్ల ఉంది. ఈ మార్గ మధ్యంలో మేడికొండూరు మండలంలో ఉంది.
మేడికొండూరు తర్వాత సత్తెనపల్లి, ఈ విధంగా ఈ ప్రాంతం మొత్తం కూడా పల్నాడు వాసులకి కీలకంగా ఉందన్నమాట ఈ జాతీయ రహదారి. దీన్ని విస్తరణ చేసినట్లయితే ఇక్కడ సమీపంలో ఉన్న రైతులకు కానీ, ప్రజలకు కానీ, ప్రయాణికులకు కానీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది. గత 5 సంవత్సరాలు ప్రాజెక్టు శాంక్షన్ అయినప్పటికీ కూడా నిధులు సేకరణ చేయలేకపోవడం వల్ల పనులు అసలు ప్రారంభించలేదు. ఏదైనా సరే ఈ మార్చి నుంచి ప్రారంభిస్తారని చెప్తున్నారు. పేరేచర్ల కొండమోడు మార్గం అనమాట ఇది. గుంటూరుకి కనెక్టివిటీ పెరుగుతుందన్నమాట. పేరేచర్ల మేడికొండూరు మండలంలో ఒక గ్రామంగా ఉంది. మేడికొండూరు మండలంలో కొర్రపాడు, పాలడుగు, సిరిపురం, వరగాని, మందపాడు, పొట్లపాడు, మేడికొండూరు, డోకిపర్రు, విసిదల, జంగంగుంట్లపాలెం ఈ గ్రామాలన్నిటికీ కూడా దీనివల్ల కనెక్టివిటీ పెరిగే అవకాశం ఉందన్నమాట. ఈ గ్రామాలన్నీ కూడా తాడికొండ అసెంబ్లీ పరిధిలోకి వస్తాయి. తాడికొండ ఎమ్మెల్యేలు చాలామంది చేసినప్పటికీ ప్రస్తుతం తాడికొండ ఎమ్మెల్యేగా తెనాలి శ్రావణ్ కుమార్ గారు కూడా ఈ దిశగా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా మేడికొండూరు పేరేచర్లకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. గుంటూరు 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. Guntur Bibinagar line, railway line కూడా మరొక లైన్ వేస్తారని చెప్తారు. గుంటూరు బీబీనగర్ లైను ప్రస్తుతం ఒక లైన్ ఉంది. ఈ మార్గ మధ్యలో రెండో రైల్వే ట్రాక్ వేసినట్లయితే సికింద్రాబాద్ నుండి గుంటూరుకి ప్రయాణం సులభంగా వెళ్ళవచ్చని కూడా చెప్తున్నారు. ఇది కూడా షార్ట్ వే వస్తుందన్నమాట. రెండో లైన్ వేసినట్లయితే ఈ మార్గంలో కూడా గుంటూరు నుంచి సికింద్రాబాద్ వెళ్ళే వారికి సులభంగా చేరుకోవచ్చు, అడ్డంకులే ఉండవని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టు కూడా పూర్తి చేయాలని దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. డబుల్ లైన్ కోసం గుంటూరు భూ సమీకరణ దిశగా నోటిఫికేషన్ విడుదల చేశారన్నమాట. గుంటూరు సమీపంలో బండారుపల్లి, చిన్నపలకలూరు, సిరిపురం ఈ గ్రామాల్లో రైతుల నుంచి భూ సమీకరణ చేశారు. తాడికొండ మండలం, గుంటూరు పశ్చిమ మండలం, మేడికొండూరు మండలాల్లో ఈ ప్రాజెక్టు వెళ్తుందన్నమాట. ఈ ప్రాజెక్టు దక్షిణ మధ్య రైల్వే వారు చేపట్టారు. వచ్చే 2 సంవత్సరాల్లో ఈ రైల్వే ప్రాజెక్టు పూర్తి చేయాలని కూడా ఒక అంచనాకు వస్తున్నారు. Guntur Bibinagar line, double line అనమాట ట్రాక్. ఈ విధంగా ఇటు రైల్వే ట్రాకు, అటు రాష్ట్ర రహదారి విస్తరణ చేయటం, అంటే 4 లైన్లుగా విస్తరణ చేయటం వల్ల అమరావతి రాజధానికి ఈ గుంటూరు నుంచి పల్నాడు నుంచి కనెక్టివిటీ పెరుగుతుందన్నమాట. ఈ దిశగా నాయకులు ఆలోచనలు చేస్తున్నారు. కేంద్రంలో కూడా మోడీ గారి గవర్నమెంట్లో గుంటూరు పార్లమెంట్ సభ్యులు మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఈ దిశగా ఆలోచన చేస్తున్నారు. సమీపంలోనే అంటే మరికొద్ది నెలల్లోనే ఈ ప్రాజెక్టులను ప్రారంభం చేస్తున్నట్లయితే 1-2 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టు పూర్తి అయినట్లయితే అమరావతి అభివృద్ధి చెందుతున్నట్లుగానే ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఏదైనా గుంటూరు వాసులకి పల్నాడు వాసులకి ఈ రెండు ప్రాజెక్టుల వల్ల శుభవార్తలని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక్కడ రైతులకి చాలా అనుకూలమైన వార్తలని చెప్పవచ్చు. ఈ దిశగా పేరేచర్ల గ్రామం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. పేరేచర్ల మేడికొండూరు మండలం.